Hi friends, welcome to Varaha's kitchen. ఈరోజు స్పెషల్ లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి బూందీ కాజు కర్రీ. మనం ఈ కర్రీని క్విక్గా 15 నుండి 20 నిమిషాల్లో తయారు చేసుకొని సింపుల్గా లంచ్ బాక్స్లోకి పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే Subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు, 3 పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గడం కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత 1 కప్పు జీడిపప్పు వేసుకొని మరలా ఒకసారి వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బూందీకి 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత 2 to 3 minutes పాటు ఉడికించుకోవాలి. మీకు ఇక్కడ సాల్ట్ అనేది తక్కువ అనిపిస్తే ఇప్పుడే కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడే 1 కప్పు బూందీ వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అనేది బూందీకి బాగా పీల్చుకొని బూందీ సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ బూందీ అనేది సాఫ్ట్ అయితే కర్రీ అనేది రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మనం ఈ కర్రీని రైస్, చపాతీ, పూరి, దోశల్లోకి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా క్విక్గా బూందీ కాజు కర్రీ 15 నిమిషాల్లో ఎలా తయారు చేసుకున్నామో. అలాగే మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.